మీకు కూడా నా అలాగా రొట్టి పచ్చళ్ళు అంటే ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం అండి. ఈ రోజు వీడియోలో విలేజ్ స్టైల్ చుక్కకూర పచ్చడిని షేర్ చేస్తాను. ఈ పచ్చడి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. తినవలసిన ముద్ద కన్నా ఇంకో ముద్దన్నం ఎక్కువ తింటారు, అంత బాగుంటుంది. ముందుగా నాలుగు కట్టల చుక్కకూరని నీట్ గా వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాన్ లో ఆయిల్ వేసుకొని మెంతులు, శనగపప్పు, పొట్టు మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని వేగిన తర్వాత రెండు స్పూన్ల నువ్వులు, కొన్ని ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్ లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని క్లీన్ చేసుకున్న చుక్కకూర, కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. చుక్కకూర చాలా త్వరగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు రోట్లోకి ఫ్రై చేసుకున్న పప్పులు, ఎండుమిర్చి వేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, టేస్ట్ కు సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొంచెం మెత్తగా అయ్యే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న చుక్కకూర కూడా చల్లారిన తర్వాత వేసుకొని ఒక్క తిప్పు తిప్పండి. ఇందులోనే పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక్క తిప్పు తిప్పండి. తాలింపు కూడా అవసరం లేదండి పచ్చడికి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.